Hi founders, good evening. ఉదయం నుంచి మరి యూట్యూబ్ వీడియోల కింద కానీ, పర్సనల్ నెంబర్ కానీ, వాట్సాప్లో కానీ మరి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మరి onpassive మరి ఇంత పెద్ద కుటుంబాన్ని ఇస్తుందని నేనైతే అస్సలు అనుకోలేదు. ఎక్కడెక్కడి నుంచో తెలియని ఫౌండర్స్ కూడా విషెస్ చేస్తున్నందుకు నిజంగా చాలా ధన్యవాదాలు. మరి అన్ని బర్త్డే కల్లా ఈ బర్త్డే అనేది నాకైతే స్పెషల్గా అనిపిస్తూ ఉంది. ఇంకొక విషయం నేను కోరుకునేది ఏంటంటే, మ్యాక్సిమం దేవుని దయ వల్ల ఈరోజు ఏమైనా పాప వైఎస్ఓ వస్తే మరి నా జీవితంలో మరుపురాని రోజు అవుతుంది. ఓకే, ఇప్పుడు యాస్ గారు మన ఫౌండర్స్ యొక్క ఆశనాలను ఆశయాలను వారి యొక్క ఆలోచనలను అమలు చేసే విధంగా మరి కొత్త టెక్ టీంతో అహర్నిశలు కష్టపడుతూ మనకు కావాల్సినవి అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇవన్నీ కూడా ఏ క్షణమైనా సరే మన ముందుకు వచ్చే అవకాశం ఉంది ఫౌండర్స్. దయచేసి చాలా పాజిటివ్ మైండ్తో ఎదురు చూద్దాం. ముఖ్యంగా ఇంకా చాలా సందేహం ఉన్న ఫౌండర్స్, అంటే ఇంకా సమయం పడుతుంది, ఇంకెన్ని రోజులు అని అనుకునే ఫౌండర్స్ వీడియో చివరి వరకు చూడండి, క్లారిటీ వస్తుంది.
గతంలో లాగా పాత పాత టెక్ టీంతో పని చేయట్లేదు, కొత్త టెక్ టీంతో పనిచేస్తున్నాము. అంతా నా అండర్ నా కంట్రోల్లోనే ఉంది. ప్రతిదీ నేనే దగ్గరుండి మానిటరైజ్ చేస్తున్నాను. ఓకే, అంతా పర్ఫెక్ట్గా అయింది. ఊహించిన దానికంటే అద్భుతంగా ఉండబోతుంది. ఇది నా యొక్క డ్రీమ్ ప్రాజెక్టు. ఓకే, ఈ ప్రాజెక్టు నేను చేసి తీరుతాను. ఒకటి చేయటమా లేకపోతే నేను చావటమా, అంతకుమించి వేరేదేం లేదు. నాకు తెలుసు పద్నాలుగున్నర లక్షల మంది ఎదురు చూస్తున్నారు అనే విషయాన్ని. మరి అందరి కలలు కూడా నెరవేర్చడం కోసమే ఇది ఇంత బాగా చేయటానికి ఈ టైం పడుతుంది, ఇంత టైం పట్టింది అనే విషయం చెప్పుకొచ్చారు. సో గుస్మిందర్ ధిల్లాన్ సార్ కూడా మరీ ఎక్కువ రోజులు మీరు రాకుండా ఉన్నా, ఇన్ఫర్మేషన్ లేకుండా ఉన్నా ప్యానిక్ అవుతారు అని చెప్పేసి ప్రతి పదిహేను రోజులకు ఒకసారైనా మనకి పాపప్ రూపంలో అయినా మెసేజ్ ఇవ్వమని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏం చెప్పాడు సారు, లాంచ్ ఎప్పుడు అని అడిగినప్పుడు ఒక సంవత్సరము కాదు, ఆరు నెలలు కూడా సమయం పట్టదు అని చెప్పాడు. అర్థమవుతుందా? మరి మనకి గత రెండు నెలలు మూడు నెలల నుంచి కూడా ఏ క్షణానైనా కానీ onpassive లాంచ్ అవ్వబోతుంది, మీ యొక్క కళ్ళు బ్యాక్ ఆఫీస్ మీద వేసి ఉంచండి అనేసి చెప్పడం జరిగింది. సో ఇక్కడ మిత్రులారా, ఫ్రెండ్స్, మీరు మనం అందరం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కంపెనీలో చేయాల్సిన పని, కంపెనీ చేయాల్సిన పని మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ ఎప్పుడో కంప్లీట్ చేసుకుంది. రీసెంట్గా మన క్రిస్ జాన్సన్ సార్ కూడా వన్ పర్సెంట్ పనే పెండింగ్ ఉంది అని చెప్తున్నాడు. సో వన్ పర్సెంట్ అనేది టాప్ సీక్రెట్.
ఎందుకు టాప్ సీక్రెట్? గతంలో యాష్ సార్ వారానికి మూడు సార్లు మన ముందుకు వచ్చి ప్రతిదీ ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాడు, ప్రతిదీ చెప్పేటోడు. ఏం జరిగింది అలా చెప్పటం చేయటం వల్ల? ఆయన ఎవరైతే నమ్మిండో వాళ్ళే ఆయనను మోసం చేయటం జరిగింది. ఈరోజు టెక్ టీం ఏం చేశారు? కార్లు గిఫ్ట్లు తీసుకున్నారు, ఐఫోన్లు గిఫ్ట్లు తీసుకున్నారు, బైక్లు గిఫ్ట్లు తీసుకున్నారు, వాళ్ళే మోసం చేయటం జరిగింది. ఇదే కాకుండా యాష్ సార్ కల ఏంటి? కరప్షన్ని క్లియర్ చేయాలి అని. కరప్షన్ని క్లియర్ చేయాలనుకునే వ్యక్తి ఆయన కరప్ట్ అయిపోయి onpassive లేకుండా ఉంటాడా? అర్థం చేసుకోండి ఫౌండర్స్, కాదు కదా. మరి కరప్షన్ చేయాలి, భూమి మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఇవ్వాలి అంటే కంటికి కనబడని శక్తులు, ఆ శక్తులు ఏంటి? ఎన్నో కార్పొరేట్ కంపెనీలు, ఎన్నో గవర్నమెంట్లు, ఎన్నో దేశాలు అడ్డుపడుతూ ఉన్నాయి కదా. అది ఆలోచించండి. నాకు తెలియక అడుగుతాను, చాలా కష్టాలు ఉన్నాయి, చాలా కష్టాలు ఉన్నాయి అంటున్నారు. వాస్తవంగా అందరికీ, మీకే కాదు నాకు కూడా కష్టాలు ఉన్నాయి, అందరికీ ఉన్నాయి. నాకున్నాయి, నా పైన లీడర్స్కి ఉన్నాయి, ఎల్సీ మెంబర్లకు ఉన్నాయి, అందరికీ ఉన్నాయి, యాస్ఆర్కి కూడా ఉంది కష్టం. సో ఇప్పుడు అదే చెప్తున్నారు, onpassive ఈ నెలలో రాకపోతే బతకడం కష్టమని. గత ఆరు నెలల క్రితం కూడా ఇదే మాట చెప్పాం మనందరం, సంవత్సరం క్రితం కూడా ఇదే మాట చెప్పాం, ఆ ఈ నెలలో రాకపోతే కష్టమని. టూ ఇయర్స్ బ్యాక్ కూడా <laughs> onpassive ఈ మంత్లో రాకపోతే చాలా కష్టమవుతుంది, ఇబ్బంది అవుతుందని. కానీ మనం ఎదురు చూస్తున్నాం ఆశగా. ఎందుకు? onpassive వచ్చిన రోజు ఇప్పుడున్న జీవితం కంటే అద్భుతమైన జీవితం వస్తుంది, మనమే మనం మనమే కాకుండా మన పిల్లలు కూడా చాలా సంతోషంగా ఉంటారు, ఎటువంటి టెన్షన్స్ ఉండవు, భవిష్యత్తు బాగుంటుంది, ఆ భవిష్యత్తును తొందరగా తీసుకోవాలి అనే ఆతృతతోటి, టెన్షన్స్ తోటి మనం ఇది మాట్లాడుతున్నాం. ఏ మరి ఇదే రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా ఇదే మాట చెప్పుకుంటూ వస్తూ కూడా మనము మరి మన పనులు మనం చేసుకుంటూనే ఉన్నాం, మన లైఫ్ని మనం లీడ్ చేసుకుంటూనే ఉన్నాం, కాదంటారా కదా? ఖచ్చితంగా యాష్ సారు చాలా గొప్పగా చేయబోతున్నాడు, అది అందరూ గమనించండి, ఎవరు ప్యానిక్ అవ్వద్దు. అక్కడ ఈరోజు చెప్పిన అర్థం ఏంటి అంటే ఆరు నెలల సమయం కూడా పట్టదు అన్నాడు, అంతేగాని ఆరు నెలలు పట్టుద్ది అని చెప్పలేదు. ఈ వారమే కావచ్చు, ఈ నెలనే కావచ్చు, వచ్చే నెలనే కావచ్చు, ఏ క్షణానైనా లాంచ్ అవ్వచ్చు. ఈ మాట ఎప్పటి నుంచో చెప్తున్నాడు, అర్థమవుతుందా? సో దయచేసి ప్యానిక్ అవ్వద్దు, ఎవరు టెన్షన్ పడద్దు, ఎవరు తొందరపడద్దు.
ఈ భూమినే మార్చాలి, ఈ ప్రపంచంలో ప్రపంచంనే మార్చాలి అనే అని శక్తివంతంగా పనిచేసే ఒకే ఒక వ్యక్తి మన ఆష్ సార్. ఆయనని నమ్మండి, ఆయనకి మనందరం సపోర్ట్ చేయాలి. మన ప్రాబ్లమ్స్ ఈరోజు ఉన్నాయి, ఆరు నెలల క్రితం ఉన్నాయి, ఒక సంవత్సరం క్రితం ఉన్నాయి, రెండు సంవత్సరాల క్రితం ఉన్నాయి, మూడు సంవత్సరాల క్రితం కూడా ఉన్నాయి. కానీ ఇన్ని సంవత్సరాల నుంచి కూడా onpassive కోసం ఎదురు చూస్తూనే మన లైఫ్ని లీడ్ చేస్తున్నాం. అదే ధైర్యంతో, అదే విధంగా, అదే నమ్మకంతో మీరు పూజించే దేవుణ్ణి ప్రార్థిస్తూ onpassive వచ్చేంత వాటికి ధైర్యంగా ఉండి యాష్ సార్కి సపోర్ట్ చేస్తూ మీ మీ ఫ్యామిలీకి సపోర్ట్ చేస్తూ ఉండండి. ఉందాం, నేను కూడా చెప్తున్నా, కలిసి ఉందాం. ఓకే, క్లియర్ కట్గా నేను చెప్పేది ఏంటంటే ఆరు నెలల సమయం కూడా పట్టదు అని చెప్పాడు. దాని అర్థం ఏంటంటే ఎనీ టైం ఎప్పుడైనా లాంచ్ అవ్వచ్చు అని అర్థం. ఇక్కడ మంచి విషయం ఏంటంటే యాష్ సార్ త్రూ ద్వారా గుస్మిందర్ సార్కి ఇన్ఫర్మేషన్ వచ్చింది ఆరు నెలలు కూడా పట్టదు అని. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి, నేను వచ్చి నాలుగున్నర సంవత్సరాలు అవుతుంది, నాలుగున్నర సంవత్సరాలు ఎదురు చూసినాం. ఏ ఈ కొన్ని రోజులు ఎన్ని ఎన్ని రోజుల్లో గడిచిపోతాయి? ఇన్ని సంవత్సరాలు మనందరం ఎదురు చూసిన వ్యక్తులము ఈ కొన్ని రోజులు ఎదురు చూడలేమా? ఎదురు చూడగలుగుతాం. Okay, so my dear founders, ఖచ్చితంగా పద్నాలుగు లక్షల మందిలో నాకు తెలిసి మూడు నుంచి ఐదు లక్షల మంది రియల్ నిజమైన ఫౌండర్స్ ఉండుంటారు. మిగతా మొత్తం మల్టిపుల్ ఐడీసే. కాబట్టి మన యొక్క లైఫ్ ఈ మూడు నుంచి ఐదు లక్షల మంది లైఫ్ రేపు ఎలా ఉంటుందో ఆలోచించండి. ఈరోజు ట్రంప్ గారు మొన్న ఆయన ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు బిగ్ షాట్స్ అందరూ వెనకాల ఉన్నారు. రేపటి రోజు onpassive స్టార్ట్ అయిన వన్ ఇయర్ తర్వాత ఒక్కొక్క ఫౌండరు ఆ విధంగా ఏళ్తాడు. సో ఇది గమనించండి, అద్భుతంగా ఉండబోతుంది. కాబట్టి ఎటువంటి భయాందోళనకు గురి కావద్దు, ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ధైర్యంగా ఉండి యాష్ సార్కి సపోర్ట్ చేస్తూ, ఆశగా ఎదురు చూస్తూ, మనం డైలీ మన అకౌంట్స్ని ఓపెన్ చేస్తూ ఉందాం. ఓకే, ఏ లీడర్ చెప్పినా ఎవరు చెప్పినా సపోర్టివ్గా పాజిటివ్గా చెప్పే మాటలు తీసుకోండి, మంచిదే అది. కానీ నెగిటివ్గా వచ్చే మాటలు తీసుకోకుండా ఉండటం మంచిది. అటువంటి వ్యక్తుల్ని అటువంటి వాళ్ళని దూరం పెట్టండి.
ఓకే, ఆశ చూపిస్తూ బతుకు తీసుకెళ్లే వ్యక్తుల్ని పర్వాలేదు, నమ్మచ్చు. కానీ అసలుకే రాదు రాదు అని గమ్యమే లేకోకుండా చూపించే వ్యక్తుల వ్యక్తులతో నడవటం చాలా దారుణం. మనకి కూడా గమ్యం లేకుండా పోతుంది. ఆశ అనేది కొత్త జీవితానికి నాంది. ఓకే, కాబట్టి వాళ్ళ మాటలు ఒకటికి నా ఒకటికి రెండు మూడు రోజులు లేట్ అయినా కానీ వాళ్ళతో కలిసి నడవటం వల్ల అద్భుతమైన భవిష్యత్తు ఉంటుంది. పాజిటివ్గా ఆలోచించే శక్తి వస్తుంది. సో onpassive గురించి ఎంత చెప్పినా చాలా తక్కువనే. కానీ ఒకటైతే చెప్తున్నా, యాష్ సార్ మన కోసం చాలా అద్భుతంగా చే చేస్తున్నాడు. అది మనం అందరం గమనించాలి. ఆల్రెడీ రెడ్ సార్ కూడా మొన్న చెప్పడం జరిగింది, oes two point ఓ చాలా అద్భుతంగా ఉంది అని. సో ఆలోచించండి, ఖచ్చితంగా ప్రపంచంలోని ఎనిమిది వందల కోట్ల మంది మనం మూడు నుంచి ఐదు లక్షల మెంబర్స్ని తలెత్తుకొని చూసే రోజు చాలా దగ్గరలోనే ఉంది. ఆయన నమ్ముదాం. రీసెంట్గా మొన్న కూడా వచ్చాయో చెప్పాడు, డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్కి ట్వంటీ ఫిఫ్త్కు ట్వంటీ ఫోర్త్ సారీ జనవరి ట్వంటీ సిక్స్త్కి వచ్చి చెప్పాడు యాసారు. ప్లాన్ బి అనేది ఏం లేదు, ఏ టు జెడ్ వరకు మీరు చూసాకే వేరే ఆప్షన్ ఉంటుంది, ఎక్కడికి పోలేదు, అంతా కరెక్టే జరుగుతుంది అని. చాలు. ఓకే, అతి దగ్గరలో ఉన్నామని నాకు అనిపిస్తుంది. ఆయన మాటల్లో మనం తీసుకోవాల్సింది కూడా అదే. ఓకే, ఈ onpassive గురించి చెప్పుకుంటూ పోతే ఎంత చెప్పినా కానీ తక్కువనే ఉంటుంది, మనందరికీ తెలిసిన విషయమే. ఓకే, ఎప్పట్లాగానే అందరం ధైర్యంగా ఉందాం, పాజిటివ్గా ఉందాం, మన యాష్ సార్కి సపోర్ట్ చేద్దాం. జై onpassive, జై Ash sir. Okay, thank you. ఈ ఈ వాయిస్ పెట్టడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఆరు నెలల సమయం కూడా పట్టదు అని అన్నాడు. అది మీరు గమనించండి. అది గమనించకుండా ఇంకో ఆరు నెలల అనే మాటకు వస్తున్నారు. ఫౌండర్లు చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. దయచేసి అక్కడ వాటికి వెళ్ళకండి. Okay, thank you very much. Good night.